హాయ్ అండి, ఎంతో బలము ఆరోగ్యాన్ని ఇచ్చే అవిసె గింజల పొడి చేస్తున్నాను అనమాట. వీటిల్ని సిమ్లో ఇలా వేయించుకోవాలి. ఇవి వేగినాక ఇలా స్మాష్ చేస్తే పొడి పొడిలాడిపోతాయి అనమాట. పై పొర ఊడొచ్చేస్తుంది. ఆ విధంగా వేయించుకోవాలన్నమాట. దోరగా వేయించుకుంటే స్మెల్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇవి వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత వీటికి సరిపడా నేను ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాను. ఎండుమిరపకాయలతో ఈ పొడి చేస్తానన్నమాట. వీటిని శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకున్న జార్లో వేసేసుకోవాలి. ఎండుమిర్చి, వేరుశనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు, అలానే వెల్లుల్లి, జీలకర్ర తీసుకున్నాను అనమాట. ఇప్పుడు కొంచెం ఆయిల్లో ఫస్ట్ వేరుశనగ గుళ్ళు వేయించుతున్నానండి, ఎందుకంటే కొంచెం టైం పడుతుంది కదా. ఇవి వేగినాక పచ్చిశనగపప్పు వేసి వేయించుకోవాలి. ఇవి కూడా వేగినాక ఎండుమిర్చి వేసుకోవాలన్నమాట. వీటికి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీకు టేస్ట్కి తగ్గట్టు. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ ఎండుమిరపకాయలే వేసుకోవచ్చు. ఇందులో ధనియాలు కూడా వేసుకోవచ్చండి, బట్ నేను ధనియాలు వేస్తే కారపొడి టేస్ట్లా వస్తుందని చెప్పి వేయట్లేదు. ఇష్టముంటే వేసుకోవచ్చు. ఆఖరిలో జీలకర్ర, వెల్లుల్లి రెమ్మలు వేసి వేయించుకోవాలి. ఇవన్నీ వేగినాక ఇందులో వేసేసుకొని, అవిసె గింజల్లో వేసేసుకొని వీటికి సరిపడా చింతపండు, ఉప్పు వేసుకోవాలన్నమాట. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇది కొంచెం బరకగానే ఉంటుంది, అయినా బాగుంటుందన్నమాట. దీన్ని అన్నంలోనూ కలుపుకొని తినచ్చు, ఏదైనా కూరల్లో కానీ వేపుడులో కానీ పౌడర్ని వేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.